నిన్న విడుదలైన ఏపీ ఎంసెట్ 2025 ఫలితాల్లో నారాయణ విద్యార్థులు ప్రతిభ చాటారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ విభాగాల్లో రాష్ట్ర స్థాయిలో 1, 2, 5, 7 ర్యాంకులు కైవసం చేసుకున్నారు. నెల్లూరు హరినాథపురంలోని నారాయణ కాలేజీలో విజయోత్సవ సంబరాలు జరిపారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థుల్ని అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల డీన్ జయకుమార్ రాయుడు మీడియాతో మాట్లాడుతూ, నారాయణ విద్యా సంస్థలో మైక్రో షెడ్యూల్, ప్రణాళికాబద్ధమైన బోధన పద్ధతులు, పేపర్ డిస్కషన్ వంటి పద్ధతుల ద్వారా విద్యా బోధన అందించడం జరుగుతుందని చెప్పారు. నారాయణ విద్యా సంస్థల అధ్యాపక బృందం, తల్లిదండ్రుల సహకారం, విద్యార్థుల కృషి వల్ల ప్రతి విభాగంలో కూడా నారాయణ విద్యార్థులు విజయకేతనం ఎగురవేస్తున్నారని రాయుడు చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు డీన్లు, కోర్ డీన్లు, డీజీఎం, ఏజీఎం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Narayana junior colleges Nellore core dean. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మా విద్యార్థులు ఎప్సెట్ 2025 ఫలితాల్లో వాళ్ళ యొక్క ప్రతిభని చాటారు. నారాయణ విద్యా సంస్థలు అనేటటువంటి ఒక సారవంతమైన నేలలో అత్యంత నాణ్యత గల విత్తనాలు మాదిరి వాళ్ళు ఇవాళ మంచి బ్యూటిఫుల్ ట్రీస్గా ఎదిగి సక్సెస్ అనేటటువంటి ఫ్రూట్స్ని అందించారని భావిస్తున్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జరిగినటువంటి పోటీ పరీక్షలో అగ్రికల్చరల్ విభాగంలో 24 బెస్ట్ ర్యాంకు మన నారాయణలో సిఓ స్కూల్లో చదివి, ఆ తర్వాత మన దగ్గర first year, second year intermediate complete చేసుకొని ఇవాళ 24వ ర్యాంకు సాధించినటువంటి ఈ కెవిన్ నిజంగా ఒక మంచి ర్యాంకుని సాధించేటువంటి సత్తా మన పిల్లలకు ఉందని నిరూపించడం జరిగింది. ఈ అగ్రికల్చర్ విభాగంలోనే డి ప్రణీత్ కళ్యాణ్ 116వ ర్యాంకు, అలాగే టి నిఖిల 170వ ర్యాంకు, పి లలిత్ శ్రీహాన్ 171వ ర్యాంకు, అదేవిధంగా 100 లోపు ఒకరు, 500 లోపు 18 మంది, 1000 లోపు 28 మంది, 5000 లోపు 82 మంది, 10,000 లోపు 111 మంది, 20,000 లోపు 157 మంది ర్యాంకులు సాధించడం జరిగింది. అంతేకాకుండా గత సంవత్సరంతో పోలిస్తే ఒక సబ్స్టాన్షియల్ ఎన్హాన్స్మెంట్ ర్యాంకుల్లో రావడం జరిగింది. 500 లోపు లాస్ట్ ఇయర్ 17 అయితే ఈ సంవత్సరం 18, 1000 లోపు లాస్ట్ ఇయర్ 22 అయితే ఈ సంవత్సరం 28, 5000 లోపు అయితే లాస్ట్ ఇయర్ 53 అయితే ఈ సంవత్సరం 82, 10,000 లోపు అయితే లాస్ట్ ఇయర్ 81, ఈ సంవత్సరం 111 రావడం జరిగింది. తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు 46 సంవత్సరాల నుంచి ట్రమండస్గా డెవలప్ చేసినటువంటి స్టడీ మెటీరియల్ పిల్లల చేతిలో ఉంది. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ ఎయిదర్ అకాడమిక్గా కానీ, నాన్ అకాడమిక్గా కానీ, అడ్మినిస్ట్రేటివ్గా కానీ, ముఖ్యంగా నెల్లూరులో మినిమం 10 నుంచి 15 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అందరూ స్టాఫ్ ఉన్నారు. మేనేజ్మెంట్ నుంచి ఫౌండర్ గారు నారాయణ గారు అందించినటువంటి ఇన్స్పిరేషన్, అదేవిధంగా రమా నారాయణ గారు డైరెక్టర్ ఆఫ్ నారాయణ గ్రూప్, అదేవిధంగా సింధు నారాయణ గారు, పునీత్ గారు, శరణి నారాయణ గారు, రవితేజ గారు, మేనేజ్మెంట్ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా అన్నిటికీ మించి అవర్ డైనమిక్ లీడర్ విజయభాస్కర్ రెడ్డి గారు, GM of Narayana group of educational institutions, ఎప్పటికప్పుడు మాకు సూచనలు అందిస్తూ విద్యార్థులకి ఏ విధంగా మనం అందిస్తే, వాళ్ళకి ఏ విధంగా మనం ఉపయోగపడితే ఆ తల్లిదండ్రుల యొక్క కలల్ని సాకారం చేయగలమని నిరంతరం కూడా మాకు వెన్నంటి ప్రోత్సహించి ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటారు. ప్రతి ఫలితాల్లో మా విద్యార్థులు అత్యుత్తమైనటువంటి స్థానాల్ని కైవసం చేసుకుంటారు. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా లెర్నింగ్ వల్ల సృజనాత్మకత పెరుగుతుంది, సృజనాత్మకత వల్ల నాలెడ్జ్ వస్తుంది, విజ్ఞానం వస్తుంది, విజ్ఞానం మనల్ని గొప్పవాళ్ళని చేస్తుంది. మా విద్యార్థులు ఈ యొక్క స్ఫూర్తితోటే బ్రహ్మాండమైనటువంటి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కలల్ని సాకారం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నారండి. మున్ముందు కూడా అనేక రకమైన విజయాలకి మా విద్యార్థులు వాళ్ళ కెరీర్లో రేపొద్దున వాళ్ళు డాక్టర్స్ అయినా ఇంజనీర్స్ అయినా కూడా అద్భుతమైనటువంటి ప్రతిభను చూపిస్తారని ఎంతో నమ్మకంతో ఉన్నామండి. Thank you, thank you very much అందరికీ కూడా.
నా పేరు కవిన్ ఎస్సి. మా పేరెంట్స్, మా ఫాదర్ చెన్నైలో సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నారు. మా మదర్ ఇస్రోలో సైంటిస్ట్గా పనిచేస్తున్నారు. నేను లాస్ట్ 3 ఇయర్స్గా నారాయణలో చదువుతున్నాను. 10th Narayana Dhanalakshmipuram CO స్కూల్లో చదివాను. ఫస్ట్ ఇయర్ ఇంకా సెకండ్ ఇయర్ నారాయణ జూనియర్ కాలేజ్ కాకుపల్లిలో చదివాను.
అక్కడ నారాయణ గ్రూప్లో మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. షెడ్యూల్ ప్రకారమైనా లేకపోతే ఇంకా సిలబస్ ప్రకారమైనా, మరి సబ్జెక్ట్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు టీచర్స్. ఇంకా అక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ మాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. మాకు హార్డ్ వర్క్ చేయించారు. ఇంకా ఎంసెట్లో ఈ ఇయర్ నాకు ర్యాంక్ 24th వచ్చింది. నీట్లో కూడా మంచి ర్యాంక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంతే.
I've been studying in Narayana Group from fourth standard. Supportive faculty, staff ఇంకా పేరెంట్స్ వల్ల ఈరోజు నేను 170th rank ఎంసెట్లో వచ్చింది. నేను ఇంటర్ హరినాథ్పురం CO+ Narayana చదివాను. మైక్రో లెవెల్ అబ్జర్వేషన్ ఇంకా సపోర్ట్ వల్ల ఇది సాధ్యమైంది. Thank you Narayana.
నేను ప్రణీత్ కళ్యాణ్. నేను first year, second year Narayana junior college కాకుపల్లిలో చదివాను. 10th వరకు గొలగమూడిలో సాయినికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదివాను. ఆ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో నారాయణ కాలేజీలో నాకు మా టీచర్స్, లెక్చరర్స్ కాన్సెప్ట్ అంతా బాగా చెప్పి, బాగా మార్క్స్ గెయిన్ చేయడానికి బాగా సపోర్ట్ చేశారు. ఎప్పుడైనా కానీ ఎర్రర్స్ పోతే వాటిని బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. అలానే నారాయణ వాళ్ళ షెడ్యూల్ మనకి చదువుకోవడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. వాళ్ళ వల్లనే ఈరోజు నేను ఎంసెట్లో 116th rank score చేయగలిగాను. అలానే నీట్లో కూడా మంచి మంచి ర్యాంకే స్కోర్ చేస్తున్నాను. ఇంకా మా ప్రిన్సిపల్ సార్ గారు కూడా మార్క్స్ తగ్గినా కానీ ఏమనకుండా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. డీన్ మేడం మాకు మార్క్స్ ఎలా ఇంకా గెయిన్ చేయాలో అలాంటి టిప్స్ బాగా ఇచ్చేవారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.